అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీ ముందుకు తెచ్చేసా ఒక surprising special live collection. So ప్రతిరోజు సరికొత్త వెరైటీస్ ఎక్కడి నుంచి దొరుకుతాయి ఇడికి అనుకుంటున్నారా? సో ప్రతిరోజు కాదండి, గంట గంటకి కూడా మారిపోయే కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతాయి. సో ఖచ్చితంగా ఇవన్నీ మీరు చూడాలంటే షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. Surat Bombay discount store, Guntur city market. మన షాప్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో మీరు రీసెలర్స్ బిజినెస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. చాలా అద్భుతాలు ఉంటాయి ఇక్కడ. సో ఈ రోజు స్పెషల్ లైవ్ కలెక్షన్ ఏంటంటే cot sets. So cot sets లో స్పెషల్ ఏముంది? సో కార్డ్ సెట్స్ లో స్పెషల్ ఏముందా? చాలా ఉంది. ఈ రోజు నేను ఇచ్చే ధర వింటే మీరు ఆశ్చర్యపోతారు, ఆనందంతో గెంతులు వేసేస్తారు మీరు అమ్ముకునే వాళ్ళైతే. సో కార్డ్ సెట్స్ అంటే మీ అందరికీ తెలుసు, 400, 450, 500, 600, అట్లీస్ట్ ఇక లీస్ట్ అండ్ లీస్ట్ పోతే 350. సో ఈ రోజు నేను మీకు అందిస్తున్నాను కార్డ్ సెట్స్ వచ్చేసరికి ఒక సూపర్ ప్రైస్, అది కూడా ప్యూర్ కాటన్లో. సో చూడండి ఎట్లా ఉందంటే ఈ రోజు ఐటమ్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ ప్యూర్ కాటన్లో ఈరోజు సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. జస్ట్ ₹229 మాత్రమే. చూడండి, చాలా ఎక్సలెంట్ కలెక్షన్, జస్ట్ ₹229 మాత్రమే. సో ఇలాంటి సూపర్ కలెక్షన్ ఎవరు మిస్ చేసుకుంటారు? రీసెల్లర్స్ బిజినెస్ చేసే వాళ్ళు అయితే ఖచ్చితంగా మిస్ చేసుకోరు. బిజినెస్ మీద అవగాహన ఉన్న వాళ్ళు అయితే అసలు మిస్ చేసుకోరు. సో చూడండి, ఈ రోజు నేను మీకు అందిస్తున్న card sets just ₹229 మాత్రమే. ప్యూర్ కాటన్, 100% ప్యూర్ కాటన్ అండి, నో డౌట్ దాంట్లో. ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ఛాలెంజింగ్ ప్రైసెస్. ఇవన్నీ మన సొంత తయారీ కాబట్టి నేను మీకు ఇవ్వగలుగుతున్నాను. సో ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలనుకుంటే ఎంత ప్రైస్ ఉంటుందో అది మీకే బాగా తెలుసు. సో ఇవన్నీ మనం సొంతగా తయారు చేపిస్తాం కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. చూడండి, cot sets XL size present అయితే ఎక్సెల్ సైజులో అవైలబుల్ ఉందండి. చూడండి, ప్యూర్ కాటన్ అనమాట. ప్రింట్స్ కూడా సూపర్ గా ఉంటాయి ఐటమ్ వచ్చేసరికి. సో ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్ గా సెట్ అవుద్ది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఎలా ఉంది చూడండి. సో ఈ రోజు కూడా చాలా పెద్ద వీడియో చేద్దామని ప్లాన్ చేసుకున్నాను, కానీ చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ విజిట్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ సమాధానం చెప్పి వాళ్ళకి ఐటమ్ ఇచ్చి వాళ్ళ పార్సిల్ చేసి ఆన్లైన్ పార్సిల్ చేసి వీడియో చేయాలంటే కుదరట్లా. సో ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు మీరు షాపే విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి. ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా జస్ట్ ₹229 మాత్రమే. టాపు ప్యాంటు, ఈ కార్డ్ సెట్స్ అంటారండి ఐటమ్ వచ్చేసరికి. సో ఈ మొత్తం కూడా ఎక్సెల్ సైజులో అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మొత్తం 12 డిజైన్స్ ఉన్నాయి. సో 12 డిజైన్స్ మీరు చూడాలి అనుకుంటే షాప్ విజిట్ చేయండి. సో మన షాప్ అయితే Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుందండి మన షాప్ అయితే. సో రీసెలర్స్ ఖచ్చితంగా విజిట్ చేయండి. అవకాశం ఉన్నంత వరకు మ్యాక్సిమం మీరు దూరమైనా దగ్గరైనా అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. కుదరట్లేదు, రాలేకపోతున్నాం అంటే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
Next design. So చాలా మంది ఏమడుగుతారంటే మిక్సింగ్ ఇవ్వన్నా, మిక్సింగ్ ఇవ్వన్నా, మిక్సింగ్ ఇవ్వన్నా. సో చాలా మంది ఏం చెప్తారు, డిజైన్స్ మిక్స్ చేసి ఇవ్వండి, మాకు ఇంటి దగ్గర చూపించుకుంటానికి చాలా బాగుంటుంది, డిజైన్స్ ఎక్కువగా వస్తాయి అంటున్నారు. సో ఈ రోజు కార్డ్ సెట్స్ మీకు అలానే ఇస్తున్నాను, సూపర్ ప్రైస్లో ఇస్తున్నా, మిక్స్ డిజైన్స్ ఇస్తున్నాను. సో తొందరగా కావాలనుకున్న తొందరగా బుక్ చేసుకోండి, స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంది. సో చూడండి, ఈ ఐటమ్ కూడా వచ్చేసరికి జస్ట్ 229 రూపీస్ మాత్రమే. ఒక ప్యాకెట్లో 6 వస్తాయండి. ఆరు డిజైన్లు ఈ రోజు వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను. ఒక ప్యాకెట్లో 6 వస్తాయి, 6 కలిపి ఒక బండిల్ ఉంటుంది. ఈ 6 తీసుకున్న వాళ్ళకి జస్ట్ 229 రూపీస్ మాత్రమే. ఇది ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్ డిజైన్. సో మూడో డిజైన్ ఒకసారి మనం చెక్ చేద్దాము. Next green. So ఒక ప్యాకెట్లో ఏంటంటే వీటిలో మీకు డబల్ ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అంటే ఒక సెట్కి 6 వస్తాయి. ఒక సెట్ కావాలంటే ఒక సెట్ తీసుకోండి, లేదన్నా కలర్స్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. రెండు సెట్లు కావాలంటే రెండు సెట్లు తీసుకోండి. ఒక సెట్ అంటే 6 వస్తాయండి, రెండు సెట్లు అంటే 12 వస్తాయి అనమాట. చూడండి, ప్యూర్ కాటన్లో వస్తుంది. డిజైన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా, డిజైన్స్ కూడా అన్ని కూల్గా స్పెషల్గా ఉంటాయి. కాట్ సెట్స్ వచ్చేసరికి గోల్డ్ బటన్స్ వస్తుంది, ప్యాంట్ కూడా వస్తుంది. సో ఒక సెట్కి 6 పీసులు వస్తాయండి. ఒక సెట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 229 రూపీస్ మాత్రమే. సో రెండు బండిల్స్ కావాలంటే రెండు తీసుకోండి, 12 వస్తాయి. మూడు కావాలంటే మూడు తీసుకోండి, నాలుగు బండిల్స్ కావాలంటే నాలుగు బండిల్స్ తీసుకోండి. బండిల్ అంటే ఒక బండిల్కి 6 వస్తుంది. మళ్ళీ రెండు తీసుకోమన్నాడు అన్న, మూడు తీసుకోమన్నాడు కదా అని చెప్పి ఒక పీస్ ఇస్తారా రెండు పీసులు ఇస్తారా అని అడగద్దు. ఇది కంప్లీట్గా హోల్సేల్ అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో అనమాట. సో నెక్స్ట్ చూడండి, అలాగే నైట్ డ్రెస్సెస్ కూడా అన్ని సైజులు రీస్టాక్ అయిపోయినాయి. సో చక్కగా నైట్ డ్రెస్సెస్ వీడియో చేద్దాము అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు, వచ్చిన స్టాక్ అయిపోతుంది. సో నైట్ డ్రెస్సెస్ కావాలనుకున్నారండి, ఫాల్స్, లంగాలు, జాకెట్లు, లైనింగ్స్. సో లైనింగ్స్ అయితే ఇంతకుముందు 30 రూపాయలు అమ్మే లైనింగ్స్ ఇప్పుడు 26 రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా షాప్ ఇచ్చేయండి. లంగాలు కూడా ప్రైస్ తగ్గింది, లైనింగ్స్ తగ్గాయి, జాకెట్లు తగ్గాయి, అన్ని ప్రైసులు తగ్గిపోయినాయి. మొత్తం కంప్లీట్గా ప్రైస్ డౌన్ అయిపోయింది అనమాట. సో ఖచ్చితంగా మీటర్ నేను చెప్పేది మీటర్ లైనింగ్ ముక్క ఒరిజినల్ క్వాలిటీ 26 రూపాయలు పడుతుంది. మీటర్ లైనింగ్ ముక్క ఒరిజినల్ క్వాలిటీ చాలా బాగుంటుంది. తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి, నేను దగ్గరుండి మీకు అన్ని ఐటమ్స్ చూపిస్తాను. సో నెక్స్ట్ డిజైన్ చూసారా, ప్యూర్ కాటన్ అనమాట. సో అనవసరంగా మీరు మనీ వేస్ట్ చేసుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎక్కడెక్కడో తిరిగి మీకు ఒకవేళ పట్టు చీరలు కావాలంటే ఒక చీరకు పరిగెత్తాలా, నెక్స్ట్ ఫాల్స్ కావాలంటే ఒక స్టోర్కి పరిగెత్తాలా, ఇలాంటి ఐటమ్ కావాలంటే ఇంకో స్టోర్కి పరిగెత్తాలా, నెక్స్ట్ వచ్చేసి క్యాట్లాగ్ శారీస్ కావాలంటే ఇంకో స్టోర్కి పరిగెత్తాలా. మీకున్న కొద్ది టైంలో ఇంత మార్కెటింగ్ చేయాలంటే మీరు చేయలేరు. సో అనవసరంగా ఒక్కొక్క దానికోసం ఒక్కొక్క దగ్గర పరిగెత్తి టైం వేస్ట్ చేసుకోవద్దు, మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఒకవేళ వెళ్ళినా మీకు సరైన ఐటమ్ దొరుకుతుందని గ్యారంటీ ఉందా, సరైన ప్రైస్కి మీకు దొరుకుతుందని గ్యారంటీ ఉందా, సో ఇంత అప్డేటెడ్ మోడల్స్ దొరుకుతాయని మీకు గ్యారంటీ ఉందా? సో ఇలాంటి చోట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ పడితే అక్కడ కొని మోసపోవద్దు. మీకోసం ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు, ప్రతి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంది. ఖచ్చితంగా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. సో ఆల్రెడీ మీరు అనేక షాపుల్లో కొనుంటారు, పర్చేజ్ చేస్తుంటారు, ఇప్పటికి కొంటూనే ఉంటారు కదా. ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయండి, మీ మొత్తం లాభాల ఖాతా మొత్తం మారిపోతుంది, లాభాల చిట్టా. సో ఇప్పటి వరకు మీరు ఖచ్చితంగా మన స్టోర్కి రాకపోతే రండి. సో ఇప్పటి వరకు ఎంత లాభం సంపాదించారో నాకు తెలియదు, అంతకి డబల్ లాభం మీరు ఖచ్చితంగా సంపాదిస్తారు మన స్టోర్లో ఐటమ్ తీసుకెళ్తే. చూడండి నెక్స్ట్ డిజైన్ జస్ట్ 229 రూపీస్ మాత్రమే. సో దీంట్లో మీకు ఫోర్ డిజైన్స్ చూపించా కదా. ఈ రోజు వీడియోలో మీకు ఏం చెప్పాను? సిక్స్ డిజైన్స్ చూపిస్తానని చెప్పాను. మొత్తం 12 డిజైన్స్ ఉన్నాయి. సో 12 చూడాలంటే మాకు చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజు వాళ్ళకి మాత్రమే ఈ అవకాశం అండి. సో డబల్ ఎక్సెల్ సైజు వేరే కొత్త ఐటమ్ వచ్చింది, అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాం. వావ్, చూసారా ఎంత స్పెషల్గా ఉందో డిజైన్ వచ్చేసరికి? చాలా కూల్గా ఉన్నాయి కదా, ప్లెజెంట్గా ఉన్నాయి. డిజైన్స్ అన్ని కూడా చాలా ప్లెజెంట్గా ఉన్నాయి. ఇవి కాట్ సెట్స్ అంటారండి, ప్యాంటు టాపు అనమాట. సో చూడండి, నెక్స్ట్ ఇంకొక డిజైన్ బ్యాలెన్స్ ఉంది. సో నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్లో డబుల్ ఎక్స్ఎల్ కూడా వచ్చినాయి. సో డబుల్ ఎక్స్ఎల్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అవి పార్సిల్స్ నాకు తెలిసి రేపు ఎల్లుండో వస్తాయి, రాగానే వీడియో షేర్ చేస్తాను. సో ఎక్సెల్ ఇప్పుడు వచ్చేసింది కాబట్టి ఎక్సెల్ వీడియో షేర్ చేస్తున్నాను. ఎల్ వాళ్ళకి, ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు అయితే మీకు సిక్స్ డిజైన్స్ అయితే షేర్ చేశానండి. సో ఒక సెట్కి ఆరు వస్తాయి, ఒక సెట్కి ఆరు వస్తాయి. చూసారా డిజైన్ ఎలా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో కూడా. మొత్తం కూడా స్పెషల్ డిజైన్స్ అనమాట. సో ఈచ్ వన్ వచ్చేసి 229 అంటే 230 రూపీస్ అండి. సో ఒక బండిల్కి ఆరు వస్తాయి, ఆరు ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు ఒక సెట్ కావాలా, రెండు సెట్లు కావాలా, మూడు సెట్లు కావాలా, ఆర్డర్ పెట్టుకోండి. మన లెక్క ప్రకారం అయితే ఈజీగా రెండు మూడు సెట్లు ఆర్డర్ పెట్టుకోండి. మంచి ఐటమ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైస్కి దొరకదు. నెక్స్ట్ ఏంటంటే ఈ డిజైన్స్ కూడా అన్ని లవ్లీ కొత్త కలెక్షన్. సో ఖచ్చితంగా కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి అవకాశం ఉంటే రెండు మూడు సెట్లు పెట్టుకోండి, అది మీకే బెనిఫిట్, మీకే బెనిఫిట్. ఖచ్చితంగా తీసుకెళ్ళిన వాళ్ళు మాత్రం ఫటాఫట్ ఒక్క ఒక్క రోజు కాదు, అర గంటలో అమ్ముతారు. నెక్స్ట్ మళ్ళీ స్టాక్ కావాలని ఫోన్ మీద ఫోన్లు కొడుతూ ఉంటారు. టక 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 ఫోన్లు వాట్సాప్లు కొడతా ఉంటారు. స్టాక్ లేదని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. సో అందుకే ఆ ముందే జాగ్రత్త పడండి. ఇలాంటి ఐటమ్, ఛాన్స్ ఐటమ్ ముందే ఎక్కువగా కొనుక్కొని పెట్టుకోండి. 229 రూపీస్ మాత్రమే. ఒకసారి సిక్స్, ఒక బండిలో సిక్స్ వస్తాయన్నా కదా, సిక్స్ ఏం కలర్స్ వచ్చినాయి మళ్ళీ ఒకసారి చూద్దాం. ఫస్ట్ కలర్ చూసారా? First colour. Next వచ్చేసి సెకండ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్, ఫిఫ్త్, వైలెట్, సిక్స్త్. చూసారు కదా, ఆరు రంగుల కాంబినేషన్లు, అద్భుతమైన ఐటమ్. జస్ట్ 229 రూపీస్ మాత్రమే. ఈ రోజు లక్కీ ఛాన్స్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇలాంటి అద్భుతాల కోసం మీరు డైలీ మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.